Hi friends, welcome to my channel I V U three sixty. ఈరోజు ఈ వీడియోలో నేను ఏం షేర్ చేసుకోవాలనుకుంటున్నానంటే, ఇక్కడ అమెరికా కాయిన్స్, అమెరికా నోట్లు, డాలర్స్ ఎలా ఉంటాయి అన్నది ఈ మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎవరైనా నా ఫస్ట్ టైం నా ఛానల్ మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సరే, ఈ వీడియోలోకి వెళ్ళిపోతే ఇక్కడ అమెరికాలో మా డబ్బులు ఎక్కడ ఇక్కడ వాడే మీ డబ్బులు ఎలా ఉంటాయి, కాయిన్స్ ఎలా ఉంటాయి, నోట్లు ఎలా ఉంటాయి అనేది మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో నేను చేస్తున్నాను అనమాట. కొంతమంది కామెంట్స్లో అడిగారు ఇక్కడ డబ్బులు ఎలా ఉంటాయి చూడ్డానికి అనేది, వాటి గురించి చెప్పమని అడిగారు. అందుకోసమని ఈ వీడియో నేను చేస్తున్నాను. సరే, మరి ఫస్ట్ ఫస్ట్ది ఏంటంటే మన ఇండియాలో దీన్ని పైసా అంటారు. ఇది చూడ్డానికి ఇత్తడిలాగా కనపడుతుంది అనమాట. ఇలాగా ఈ రంగులో. దీనికి ఇది ఆల్మోస్ట్ ఒక రూపాయితో సమానం అనమాట. ఇక్కడ దీ దీని మీద ఎవరి ఫోటో ఉంటుందంటే అబ్రహాం లింకన్ ఫోటో ఉంటుంది అనమాట ఫ్రంట్ సైడ్. కాబట్టి దీన్ని మేము ఇక్కడ penny అంటారు, ఈక్వల్ టు లేకపోతే ఒక సెంట్ అంటారు. సెంట్ అంటే పైసా. ఈ పైసా ఈక్వల్ టు ఒక రూపాయి అనమాట. మన ఇండియా రూపాయలకి మారిస్తే ఒక రూపాయి అనమాట దీని వాల్యూ. ఇంకొకటి ఏంటంటే దీన్ని నికెల్ అంటారు. నికెల్ అంటే ఐదు పైసలు, 5 cents అనమాట. అదేమో 1 cent ఇంతకు ముందుది, ఇదేమో 5 cents. దీన్ని ఇక్కడ నికెల్ అంటారు అనమాట. నికెల్ అంటే ఇది దీనికి ఎంత వాల్యూ మన ఇండియా రూపీస్లోకి కన్వర్ట్ చేస్తే ఎంత అంటే నాలుగు రూపాయల పదిహేను పైసలు అనమాట. దీని మీద థామస్ జెఫర్సన్ పిక్చర్ ఉందన్నమాట ఈ కాయిన్ మీద. దీని వాల్యూ నాలుగు డాలర్ల నాలుగు రూపాయల పదిహేను పైసలు అనమాట మన ఇండియాలో కన్వర్ట్ చేస్తే ఇండియన్ రూపీస్లో. అలాగే దీన్ని dime అంటారు అనమాట. ఇది మన ఇండియాలో పావలా అంటారు కదా, ఇరవై ఐదు పైసలు అంత సైజులో ఉంది ఇది ఇక్కడ. అయితే దీన్ని dime అంటారు. Dime equal to ten cents, ten cents అనమాట. దీ దీని వాల్యూ వచ్చేసరికి ట్రాన్స్లేట్ చేస్తే మన ఇండియా డబ్బుల్లో ట్రాన్స్లేట్ చేస్తే ట్వంటీ రూపీస్ పడుతుంది, అంటే ఇరవై రూపాయల డెబ్బై ఐదు పైసలు పడుతుంది అనమాట మన ఇండియా రూపీస్లో మారిస్తే దీన్ని. అలాగే ఇంకొకటి ఏంటంటే దీన్ని 50 cents అనమాట, అర్ధ రూపాయి అంటారు. అంటే హాఫ్ డాలర్ అంటారు అనమాట. హాఫ్ డాలర్ ఈక్వల్ టు మన అర్ధ రూపాయి అంత సైజులో ఉందన్నమాట ఇది. దీన్ని 50 cents అంటారు ఇక్కడ. దీని వాల్యూ వచ్చేసరికి నలభై ఒక్క రూపాయల యాభై పైసలు అనమాట. 50 cents ఈక్వల్ టు నలభై ఒక్క రూపాయల యాభై పైసలు అనమాట దీని వాల్యూ. అలాగే డాలర్ కాయిన్స్ కూడా ఉంటాయి, కాకపోతే ప్రస్తుతానికి నా దగ్గర లేదు. Dollar dollar coins dollar value వచ్చేసరికి ఇప్పుడు ట్రాన్స్లేట్ చేస్తే మన డబ్బుల్లో, నా దగ్గర డాలర్ కాయిన్ అయితే లేదు కానీ డాలర్ నోట్ అయితే ఉంది. డాలర్ ఇది నోట్ అనమాట. ఇది డాలర్ నోటు. ఇది వచ్చేసరికి eighty three rupees equal to అనమాట. దీని మీద జార్జ్ వాషింగ్టన్ ఫోటో ఉందన్నమాట. దీని మీద ఇలా చూస్తే జార్జ్ వాషింగ్టన్ ఫోటో ఉంది. అలాగే వీళ్ళ పిక్చ ప్రెసిడెంట్లు వీళ్ళ పిక్చర్స్ ఉన్నాయి అనమాట వీటి మీద. అలాగే ఇది టూ డాలర్ బిల్ ఉందనమాట. ఇదిగోండి, ఇదేమో టూ డాలర్. ఇది తక్కువగా దొరుకుతాయి అన్నమాట టూ డాలర్స్. కాకపోతే ప్రస్తుతానికి నా దగ్గర ఉంది కాబట్టి చూపిస్తున్నాను. టూ డాలర్ నోట్ అనమాట ఇది. వన్ డాలర్ ఈక్వల్ టు ఎనభై మూడు రూపాయలు అనమాట. అట్లాగే దాన్ని టూ డాలర్స్లోకి మార్చుకోవాలి మన ఇండియా డబ్బుల్లో. అలాగే ఇది ఫైవ్ డాలర్స్. దీని మీద అబ్రహాం లింకన్ ఫోటో ఉంది. ఫైవ్ డాలర్స్ దీని వాల్యూ వచ్చేసరికి నాలుగు వందల పదిహేను రూపాయలు అనమాట. ఫైవ్ డాలర్స్ ఈక్వల్ టు నాలుగు వందల పదిహేను రూపాయల వాల్యూ అనమాట ఇది మన రూపాయలు మన ఇండియాలోకి మారిస్తే ఐదు డాలర్లు ఈక్వల్ టు. అలాగే దీని వాల్యూ వచ్చేసరికి టెన్ డాలర్స్. ఈ పది డాలర్లు మారి మన ఇండియాలోకి కన్వర్ట్ చేస్తే ఎనిమిది వందల ముప్పై రూపాయలు అనమాట. పది డాలర్లు ఎనిమిది వందల ముప్పై రూపాయలతోటి ఈక్వల్ అనమాట. దీని మీద అలెగ్జాండర్ హ్యామిల్టన్ పిక్చర్ ఉందన్నమాట, ఒక ప్రెసిడెంట్ పిక్చర్ అనమాట అది. ఇంకొకటి ఇరవై డాలర్లు అనమాట. ఇరవై డాలర్లు ఈక్వల్ టు ఒక వెయ్యి ఆరు వందల అరవై రూపాయలు అనమాట. దీని మీద ఆండ్రూ జాక్సన్ అంట ప్రెసిడెంట్ పిక్చరు అనమాట. దీని వాల్యూ వచ్చేసరికి మన ఇండియా డబ్బుల్లో ఇరవై డాలర్లు ఈక్వల్ టు ఒక వెయ్యి ఆరు వందల అరవై రూపాయలకి అనమాట సమానం అది. ఇది దీని ఫిఫ్టీ డాలర్స్ అనమాట. ఇది ఫిఫ్టీ డాలర్స్ వచ్చేసరికి మన ఇండియా డబ్బుల్లో మారిస్తే నాలుగు వేల నూట యాభై అనమాట. యాభై డాలర్లు వచ్చేసరికి నాలుగు వేల నూట యాభై రూపాయలు అనమాట మన ఇండియా డబ్బుల్లో ఇది. అలాగే వంద డాలర్ల బిల్ అనమాట ఇది. దీని మీద బెంజమిన్ ఫ్రాంక్లిన్ ఫోటో ఉంది. అయితే దీ దీని వాల్యూ వచ్చేసరికి ఎనిమిది వేల మూడు వందలు అనమాట. హండ్రెడ్ డాలర్స్ ఈక్వల్ టు మన ఇండియా డబ్బుల్లోకి మారిస్తే ఎనిమిది వేల మూడు వందల రూపాయలు అనమాట ఇది. ఇంకా ఫైవ్ హండ్రెడ్ నోట్లు ఉంటాయి, థౌజండ్ నోట్లు ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ అవి ప్రస్తుతానికి నా దగ్గర లేవు. అంటే అంత పెద్ద పెద్ద అంటే అవసరమైతే పెట్టుకుంటాం కానీ దాదాపుగా అవి కార్డ్స్ మీద మనీ వాడతాం కదా మేము. డాలర్ బిల్స్ డాలర్స్ ఇవి ఇవి మనీ ఎక్కువ క్యాష్ ఇంట్లో పెట్టుకోము, సేఫ్టీ కాదని చెప్పేసి అనేసి. ప్రస్తుతానికైతే ఇవన్నమాట నా దగ్గర మాది ఇక్కడ వాడే కరెన్సీ. మన ఇండియా డబ్బుల్లోకి కన్వర్ట్ చేస్తే దీని వాల్యూ అంత ఉంటుంది అనమాట. ఒక రూపాయి నుంచి అలాగా రేట్ పెరిగిపో అది మనీ ట్రాన్స్లేట్ చేస్తే అంత వాల్యూ చేస్తుంది మన దానిలో ఒక డాలర్ వచ్చేసి. సరే, ఇవన్నీ మీతోటి షేర్ చేసుకుందామని అడుగుతున్న వాళ్ళకి ఆన్సర్స్ చెప్పినట్టు ఉంటుంది అని చెప్పేసి అని కామెంట్స్ చేసే వాళ్ళకి ఈ వీడియో చేస్తున్నాను. నా ఈ వీడియో కానీ మీరు నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోతోటి ఇంకొక వీడియోలో ఇంకొక టాపిక్తో నేను మళ్ళీ మీతో కలుస్తాను. అంతవరకు ఉంటాను. బాయ్.